Supreme court చేసిన మరొక కీలకమైన వ్యాఖ్యలు ఇక్కడ మీరు చూడొచ్చు. మోసపూరిత ప్రకటనలకు ఉత్పత్తుల ప్రచార తారలు బాధ్యులే. అంటే ఎవరైతే ఈ ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేస్తారో అంబాసిడర్లుగా, వాళ్ళు ఏదో యాడ్ చేశాము, డబ్బులు తీసుకున్నాము, వెళ్ళిపోయి మాకు సంబంధం లేదు అనడానికి లేదు ఇక్కడ అని సుప్రీంకోర్టు చెప్తా ఉంది. ఒకసారి వివరాలు చూద్దాం. ఉత్పత్తుల విక్రయాలను పెంచుకోవడానికి కంపెనీలు మోసపూరిత ప్రకటనలు చేయడాన్ని తీవ్రంగా తప్పుపట్టిన సర్వోన్నత న్యాయస్థానం వాటిని నివారించే చర్యలకు సంబంధించి కీలక సూచనలు చేసింది. ఆ దిశగా మంగళవారం పలు ఆదేశాలు ఇచ్చింది. మోసపూరిత ప్రకటనలకు ఆయా ఉత్పత్తుల ప్రచారతారులుగా ఉండే వ్యక్తులు, తయారీదారులు, ప్రకటన సంస్థలు సమాన బాధ్యత వహించాల్సి ఉంటుందని జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ అహ్సానుద్దీన్ అమానుల్లా ధర్మాసనం స్పష్టం చేసింది. ఏదైనా ఒక వాణిజ్య ప్రకటనకు అనుమతి జారీ చేయడానికి ముందు కేబుల్ టెలివిజన్ నెట్వర్క్స్ నిబంధనలు పంతొమ్మిది వందల తొంభై నాలుగుకు అనుగుణంగా ఆ ప్రకటన ఉందనే స్వీయ ధృవీకరణను ప్రకటనకర్తల నుంచి తీసుకోవాలని తెలిపింది. వీక్షకుల నైతికత, గౌరవము, మతపరమైన భావనలకు భంగం కలిగించని విధంగా చట్ట నిబంధనలకు అనుగుణంగా ప్రకటనలు ఉండాలని కేబుల్ సర్వీస్ చట్ట నిబంధనలు చెబుతూ ఉన్నాయి. ప్రకటనకర్తల స్వీయ ధృవీకరణ పత్రాన్ని సమాచార ప్రసార శాఖ నియంత్రణలోని బ్రాడ్కాస్ట్ సేవా పోర్టల్లో అప్లోడ్ చేయాలని తెలిపింది. ప్రింట్ మీడియాలో ప్ర ప్రచురితమయ్యేటటువంటి ప్రకటనల స్వీయ ధృవీకరణ పత్రాల కోసం నాలుగు వారాల్లోగా పోర్టల్ రూపొందించాలని పేర్కొంది. వివిధ ప్రభుత్వ శాఖలు కూడా తమ పరిధిలోకి వచ్చే ఉత్పత్తులపై వినియోగదారుల ఫిర్యాదులను స్వీకరించడానికి, వాటిని హేతుబద్ధంగా పరిష్కరించడానికి తగిన ఏర్పాట్లు చేయాలని ధర్మాసనం ఆదేశించింది. భారత ఆహార భద్రత ప్రమాణాల సంస్థకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఆహారోత్పత్తులకు సంబంధించి అందిన ఫిర్యాదులు, వాటిపై తీసుకున్న తీసుకోబోతున్న చర్యలను వివరిస్తూ అఫిడవిట్ దాఖలు చేయాలని ఆరోగ్య శాఖకు స్పష్టం చేసింది. ఇక పత్రికా స్వేచ్ఛతో సంబంధం లేదు అనే కొసమెరుపు వ్యాఖ్య కూడా. ఉత్పత్తుల విక్రయాలను ప్రోత్సహించుకోవడం కోసం ధనాన్ని వెచ్చించి ఇస్తున్న ప్రకటనలకు పత్రికా స్వేచ్ఛతో ముడిపెట్టలేమని ధర్మాసనం అభిప్రాయపడింది. మోసపూరిత ప్రకటనలను అడ్డుకోవడానికి వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల లైసెన్సింగ్ అథారిటీలు తీసుకున్న చర్యలేమిటో వివరిస్తూ అఫిడవిట్లు దాఖలు చేయాలని ఆదేశించింది. పతంజలి ఉత్పత్తుల ప్రకటనలను ఉపసంహరించుకోవడానికి తీసుకున్న చర్యలేమిటని ఆ సంస్థ న్యాయవాదిని ప్రశ్నించినటువంటి ధర్మాసనం ఆ సంస్థ ప్రకటనలు ఇప్పటికీ ఇంటర్నెట్ వెబ్సైట్ ఛానళ్లలో అందుబాటులో ఉన్నాయని తెలిపింది. తదుపరి విచారణ ఈ నెల పద్నాలుగుకి వాయిదా పడింది. పతంజలి కేసులో సుప్రీంకోర్టు స్పష్టీకరణ. పతంజలి కేసు విచారణ సందర్భంగా ఇటీవల ధర్మాసనం కొందరు వైద్యుల అనైతిక చర్యలను ప్రస్తావించింది. ఇతరుల తప్పును వేలెత్తి చూపుతున్న ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తమ సభ్యుల ప్రవర్తనను సరిచేసుకోవాలని సూచించింది. అదే రోజు ఒక కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షుడు ఆర్వి అశోకన్ మాట్లాడుతూ ధర్మాసనం వ్యాఖ్యలు దురదృష్టకరమని పేర్కొన్నారు. ఇదే విషయాన్ని మంగళవారం విచారణ సందర్భంగా పతంజలి తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి గుర్తు చేయగా ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. అశోకన్ వ్యాఖ్యలు ఆమోదయోగ్యం కాదంటూ ఐఎంఏ తరపు న్యాయవాదికి తమ అసంతృప్తిని వెల్లడించింది. ఇక్కడ ఐఎంఏ చేస్తున్నటువంటి వ్యవహారం కూడా ఇప్పుడు ఒక్క పతంజలి ఒకటే ఉన్నదా టార్గెట్ చేయడానికి? సరే, పతంజలిలో ఒకటి రెండు ప్రోడక్ట్స్ బాగాలేదు అంటే ఒక అర్థం ఉన్నది మీరు చెప్పే ప్రాసెస్. ఎందుకు అంత అంత టార్గెట్ చేయాల్సిన అవసరం ఏమిటి? మీరు పతంజలిని టార్గెట్ చేయట్లే, లేకపోతే యోగా గురువు బాబా రామ్దేవ్ని టార్గెట్ చేసినట్లు లేదు. ఇక్కడ మీరు ఆయుర్వేదం మీద టార్గెట్ చేస్తున్నారు. ఐఎంఎఫ్ గురించి మాట్లాడుతున్నా. సుప్రీంకోర్టు మీకు సానుకూలంగా తీర్పునిచ్చి ఎన్ని విధాలుగా బాబా రామ్దేవ్ని ఎన్నిసార్లు పిలిపించారు, ఎన్నిసార్లు క్షమాపణలు చెప్పారు. పత్రికల్లో క్షమాపణ చెప్పాము అని చెప్తే మీరు పత్రికల్లో ఇచ్చేటటువంటి ప్రకటనల సైజుతో పోలిస్తే మీరు క్షమాపణలు చెప్పేటటువంటి సైజు చాలా చిన్నగా ఉంది, పెద్దగా చెప్పండి అంటే అలా కూడా చెప్పారు, సారీ చెప్పారు, నీ నీల్ డౌన్ అయ్యి చెప్పమన్నా కూడా సిద్ధం అయిపోయారు వాళ్ళు. అయినా కూడా ఇంకా పతంజలి పతంజలి అని వేలాడుతూ ఉన్నారు. నిజంగా అంత తప్పు ఆ ప్రొడక్ట్స్లో ఉంటే దాన్ని బహిర్గతంగా జనాల్ని ఎడ్యుకేట్ చేసేసుకుని మీరే ముందుకు వెళ్ళాలి. కానీ ఐఎంఎఫ్ ఆలోచన తీరు కూడా ఎక్కడో ఒక చోట నాకు తడతా ఉంది, కొడతా ఉంది. వీటికి ఇప్పుడు టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా, సబ్బులో ఇంకేదో గసగసాలు ఉన్నాయా ఇలా అని చెప్పి యాడ్స్ చేస్తున్నటువంటి వాళ్ళు మోసం చేయట్లేదా జనాలకి? ఫెయిర్ అండ్ లవ్లీ అనే ప్రోడక్ట్స్ ఉంటాయి, అది నిజంగా ఫెయిరా? ఎవరికి తెలుసు అందులో ఏం కలుపుతున్నారో? కొంతమంది అంటున్నారు ఆవు కొవ్వు కలుపుతున్నారని. ఏమో ఎవరికి తెలుసు ఏం జరుగుతుందో. అవన్నీ కూడా చాలా కాలం పాటు నిల్వ ఉండడానికి ఎన్ని రకాల భయంకరమైన కెమికల్స్ వాడుతున్నారు. ఒకప్పుడు భారతదేశంలో అందమైనటువంటి స్త్రీ పురుషులు ఆరోగ్యకరంగా ఉండేవాళ్ళు. పసుపు వాడేవాళ్ళు, గంధం వాడేవాళ్ళు, చందనం వాడేవాళ్ళు, భస్మం వాడేవాళ్ళు. ఇప్పుడు ఫేస్ ప్యాక్ లేని రకరకాలైనటువంటి యాడ్స్ వస్తున్నాయి. వాటి మీద ఐఎంఎఫ్ ఎందుకు చర్యలు తీసుకోవట్లే? ఫేస్ ప్యాక్ల పేరిట రకరకాలైన యాసిడ్స్ మొహం మీద పోస్తున్నారు. దానివల్ల చాలా ప్రతికూల పరిస్థితులు నెలకొంటున్నాయి. కొన్ని కొన్ని చోట్ల అందమైన జీవితాన్ని కూడా కోల్పోతూ ఉన్నారు యువకులు. వీటి మీద ఎందుకు తీసుకోవట్లేదు? ఈ కాస్మెటిక్స్ అనే పేరుతో ఉన్నటువంటి ఇండస్ట్రీ చేస్తున్న దందా, వేల కోట్ల రూపాయల వ్యవహారం మీద ఏనాడైనా ప్రశ్నించారా? ఒకవేళ ఆయుర్వేద ఉత్పత్తులు పనిచేయకపోతే వికటించవు, ఫలితం ఉండదంతే. అదే కనుక మీకు మీరు మిగతా విషయం విషయాల్లో తీసుకోండి, ప్రోడక్ట్స్ కానీ కాస్మెటిక్ ప్రోడక్ట్స్ కానీ ఇతరత్ర విషయాలు, అవి వికటిస్తాయి. వికటిస్తే భయంకరమైన పరిస్థితులు ఉంటాయి మనకి. ఈవెన్ ఎక్స్పైర్ అయిపోయినటువంటి పారాసెటమాల్ తిన్నా పోతారు జనాలు. ఆయుర్వేదం ఆయుర్వేదానికి సంబంధించిన ప్రోడక్ట్స్ అలా ఉండవే మనకి. ఏదో జరుగుతూ ఉంది. ఐఎంఎఫ్ ఆలోచన ధోరణి అది కూడా ఒక స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటి సంస్థలాగానే అనుకోవాలి మనం. సో అందులో భాగంగా ఎందుకు ఇవన్నీ వ్యాఖ్యలు ఇంత దారుణంగా ఎందుకు చేయాలి అని ఒక్కొక్కసారి అనిపిస్తోంది. Maybe I'm wrong, if I'm wrong correct me. But నేను చెప్తున్నది ఏంటంటే ఆయుర్వేదం మీద చేస్తున్న దాడిలాగానే ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి పెడితే బాగుండు.